శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కిరణ్ టీవీ వీక్షకులకు ముఖ్యంగా చెప్పదలిచిన విషయం ఏంటి అంటే, ఫాల్గుణ శుద్ధ త్రయోదశి శనివారం. మనందరికీ చాలా కాలంగా అందరికీ తెలుసు, శనివారం త్రయోదశి ఈ రెండు కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకు అంటే shani trayodashi అంటాం. మరి shani trayodashi ఎప్పుడు వస్తూనే ఉందండి. మరి ఈ శని త్రయోదశికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మాసాలలో మనకి పన్నెండు తెలుగు మాసాలు ఉన్నాయి. ఇంగ్లీషు నెలల్లాగానే తెలుగు నెలలు కూడా పన్నెండు నెలలు ఉంటాయి, చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు. ఈ ఫాల్గుణ మాసం అనేది ఈ సంవత్సరానికి, శోభకృతనామ సంవత్సరానికి చిట్ట చివరి మాసం, అంటే చివరి మాసం. చివరి మాసంలో వచ్చేటువంటి ఈ shani trayodashi ఎప్పుడు? ఈ నెల ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున. ఇది నిజంగా చెప్పాలి అంటే చివరి మాసంలో వచ్చేటువంటి శని త్రయోదశికి విశేషమైనటువంటి చెడునిచ్చేటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తద్వారా శనీశ్వరుణ్ణి ప్రార్థించిన, పూజ చేసిన, హోమం చేసిన, జపం చేసిన, ఆయన్ని దర్శించిన, చూడండి శనీశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటిది ఏమిటి? నల్ల నువ్వులు, నువ్వుల నూనె. ఆయనకి నివేదన పెట్టాలి అంటే బెల్లం. అంతేకాకుండా శనీశ్వరుడికి ఈ నల్ల నువ్వులు దానం చేస్తూ ఉంటారు శని బాధ పోవడం కోసం. ఈ నల్ల నువ్వులతో పాటు ఏమేం దానం చేయాలి అంటే అయఃకండ కార్పాస లవణం. అయఃకండం అంటే ఇనుము. ఏదైనా ఇనుము కొత్తగా కొని చాలామంది ఇస్తూ ఉంటారు. నిజంగా దానివల్ల ప్రభావం ఉంటుందా ఉండదా అంటే కొంతమేరకు ఉంటుంది. కానీ మన ఇంట్లో మనం గోడలకి మేకులు కొడుతూ ఉంటాం చూడండి, సీలలు అంటాం వాటిల్ని. మన ఇంట్లో అంత ముందుగా ఉన్నటువంటి మేకులు ఏవైతే ఉంటాయో అవి తీసుకెళ్ళి ఈ నల్ల నువ్వులతో దానం ఇవ్వడం ద్వారా చాలా మంచి ఫలితాన్ని పొందుతాం. దేనికంటే మనకి శని బాధ ఉంది అంటే మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులకు కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఆపాదించబడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉండేటువంటి ఒక మేకు ఏదైతే ఉంటుందో ఆ మేకుని ఈ నల్ల నువ్వులతో సహా, అంతేకాకుండా కార్పాసం, కార్పాస దానము అంటే పత్తి, దూది అంటే మన గింజలు తీయకుండా ఉండేటువంటి దూది దొరుకుతుంటుంది బయట, పత్తి దొరుకుతుంటుంది. ఈ పత్తి, లవణం, లవణము అంటే ఉప్పు. ఉప్పు అంటే దరిద్ర దేవతకి నివాసం ఉండేటువంటి స్థానం ఉప్పు. అందుకనే మనం చేతిలో చూడండి, ఉప్పుని మరలా ఒకటి చేతిలోంచి ఒకటి చేతిలోకి తీసుకోరు. అంటే దరిద్ర దేవత నివాసమే ఈ లవణం. మనకు ఉండేటువంటి సకల బాధలు, సకల దరిద్ర బాధలు కూడా పోవడానికి ఈ లవణంతో, పత్తితో, ఇంట్లో ఉన్నటువంటి ఒక ఇనప మేకు, నల్ల నువ్వులు దానం చేసిన శనీశ్వరుడికి ఆ శనీశ్వరుడి విగ్రహం మీద నువ్వుల నూనెతో అంటే తైలాభిషేకం చేసిన, నువ్వులు కొన్ని పాదాల దగ్గర స్వామివారికి అర్పించిన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి శని బాధ ఉన్నటువంటి కొన్ని రాసులు వారు, లగ్నాల వారు ఉన్నారు. వీళ్ళలో ముఖ్యంగా చెప్పుకోదగిన వారు మకర రాశి. దేనికి అంటే మకర రాశికి ద్వితీయ స్థానమైనటువంటి కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నాడు. మనకి ఏళ్ళనాటి శని అని చెప్తూ ఉంటాం. చూడండి, మన రాశి కుంభరాశి అనుకోండి, దాని ముందు మకర రాశి, కుంభరాశి తర్వాత మీనరాశి. ఈ మకర రాశిలోకి ఎప్పుడైతే శని శని భగవానుడు ప్రవేశిస్తాడో అప్పటి నుంచి మనకి సాడే సాత్ అంటారు దాన్ని, ఏడున్నర సంవత్సరాల శని అంటారు, ఏళ్ళనాటి శని అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ప్రారంభమవుతుంది. మొదటి దశలో అనుకున్న పనులు ఏవి కూడా తొందరగా ముందుకు వెళ్ళవు, పైగా రావాల్సినటువంటి డబ్బులు రావు, కష్టాలు ఎక్కువ అవుతూ ఉంటాయి, ఇహ ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అంటే మన రాశి కంటే ముందు రాశి పన్నెండవ రాశిలోకి వచ్చినప్పుడు శనీశ్వరుడు అక్కడి నుంచి రెండున్నర సంవత్సరాలు ఆ రాశిలో ఉంటే మన ముందు రాశిలో, మన రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ సమయంలో అవసరమైనటువంటి విషయాలు కాకుండా అనవసరమైనటువంటి విషయాల మీద జిజ్ఞాస అంటే ఆసక్తి, అనవసరమైనటువంటి గోడ గొడవలు, వాదనలు, శత్రుబాధలు పెరుగుతూ ఉంటాయి. ఇహ మూడవ స్థానం అంటే మన రాశి తర్వాత వచ్చేటువంటి స్థానం ఆ మరుసటి రాశి, ఆ రాశిలో కూడా రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇక్కడ చూడండి, మనకంటే మన రాశి కంటే ముందు రాశిలో రెండున్నర సంవత్సరాలు, మన రాశిలో రెండున్నర సంవత్సరాలు, మన రాశి తర్వాత వచ్చేటువంటి రాశిలో రెండున్నర సంవత్సరాలు, వెరసి మొత్తం ఏడున్నర సంవత్సరాలు. ప్రతి మనిషికి కూడాను ప్రతి ఇరవై రెండున్నర సంవత్సరాలకి తప్పనిసరిగా ఏడున్నర సంవత్సరాల శని, ఏడునాటి శని ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. దీన్ని ఎవ్వరూ తప్పించడానికి అవకాశం లేదు. ఇహ మన తరువాత రాశిలో శనీశ్వరుడు వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఉండేటువంటి సమయంలో మన కుటుంబ సభ్యులతోనే ఎక్కువగా గొడవలు, మనం ఏం మాట్లాడినా అది అంటే అపార్థం చేసుకునేటువంటి స్థితిలోనే ఉంటుంది. కానీ మనం మంచిగా మాట్లాడినా అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనపడదు. పైగా శత్రుబాధలు, ఉద్యోగంలో ఉండేటువంటి సమస్యలు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అంతేకాకుండా మన పైవారి నుంచి విపరీత విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవ్వటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ మూడు దశలు కూడాను మనకి కావలసినటువంటివి. అనారోగ్య పరిస్థితిని కూడా మన మన రాశిలో ఉన్నప్పుడే ఈ శనీశ్వరుడు ఇస్తూ ఉంటాడు. అందుకనే ఏదైనా చిన్న చెడు జరగగానే నీకేమైనా శని పట్టిందిరా అంటుంటారు. కానీ శనీశ్వరుడు శని భగవానుడు. ఆయన సూర్య భగవానుడు తర్వాత నవగ్రహాలలో శని భగవానుడు అని పిలిచేటువంటి గ్రహం ఒక శనీశ్వరుడు మాత్రమే. చూడండి, ఈశ్వర శబ్దం అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం. ఈశ్వర శబ్దం కలిగినటువంటి దేవతల్లో శనీశ్వరుడు కూడా ఒకడు. ఆయన అనుగ్రహం కలిగితే చాలు సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఏ పని అనుకుంటే ఆ పని చక్కగా ముందుకు తీసుకువెళ్తుంటాడు. ఇప్పుడు చూడండి, ఇనుపం అంటే ఇనుప వస్తువులు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఐరన్ లేదు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటుంటారు కొంతమంది. దేనికి అంటే శనీశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలు వారి మీద ఉండడం చేతనే వారు ఆ ఉన్నత స్థానంలో, అంటే ఆయనకి ఇష్టమైనటువంటి వస్తువులు ఏమిటి, ఇనుము కదా. ఈ ఇనప వ్యాపారం చేసేటువంటి వారు, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఉన్నత స్థానంలో ఉండడానికి ఆయన అనుగ్రహం మాత్రమే కారణమవుతుంది. కాబట్టి ఈ shani trayodashi మార్చి ఇరవై మూడవ తారీఖు వస్తుంది, శనివారం రోజున. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడాను ప్రొద్దున్నే ఈ సమయం గుర్తుపెట్టుకోండి తప్పనిసరిగా. ప్రతి శనివారం కూడాను ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శని హోరాకాలం అంటాం. శని హోరాకాలం. శనిహోరలో శనీశ్వరుడికి పూజ చేసిన, ఆయన నామస్మరణ చేసుకున్న, ఆయన దర్శనం చేసుకున్న, ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేసిన, ఆయనకి ఇష్టమైనటువంటి హోమాలు చేసిన, ఆయనకి ఇష్టమైనటువంటి వస్తువులు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఈ ఏళ్నాటి శని ప్రభావమే కాకుండా ఇంకొక శని కూడా ఉంది. ఏమిటి? అర్ధాష్టమ శని. అంటే మన రాశి నుంచి నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉంటే దానినే అర్ధాష్టమ శని అంటారు. మరి ఇప్పుడు ఎవరికి ఉంది ప్రస్తుత కాలంలో అంటే వృశ్చిక రాశి వారికి నాలుగో స్థానంలో ఉన్నారు. నాలుగవ స్థానం అంటే వృశ్చిక రాశి వారికి కుంభస్థానంలో ఉన్నారు కాబట్టి వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం నాలుగో స్థానం అర్ధాష్టమ శని అంటారు. ఎక్కువగా మాకు తరచుగా వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్స్ అవుతున్నాయండి అని చెప్తూ ఉంటారు చాలామంది కూడా. వారికి కారణం కూడా ఈ అర్ధాష్టమ శని ప్రభావమే. కాబట్టి వృశ్చిక రాశి వారు ఇంకొక శని ఉన్నారు, అదే అష్టమ శని. ప్రస్తుతానికి కర్కాటక రాశి వారికి కుంభస్థానం ఎనిమిదవ స్థానం అవుతుంది కాబట్టి అష్టమ శని అంటారు. ఈ అష్టమ శని గ్రహ ప్రభావం చేత వీరికి అన్నీ బాగుంటాయి, కానీ ఏదో ఒక లోపం మాత్రం వీరి మనస్సులో తలుస్తూనే ఉంటారు. ఏదో ఒక బాధ మాత్రం తప్పనిసరిగా వీళ్ళని వెంటాడుతూనే ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, ధనం వస్తుంటుంది, కానీ ఆరోగ్యం బాగుండదు. ఆరోగ్యం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, కానీ ధనం ఉండదు. ఇక్కడ ధనం ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, అనారోగ్యం లోపం. ఏదో ఒక లోపంతో తప్పనిసరిగా శనీశ్వరుడు భగవానుడి దృష్టి యొక్క అష్టమ స్థానంలో ఉండేటువంటి రాశి వాళ్ళకి తప్పనిసరిగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, అంతేకాకుండా కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, మకర లగ్నం, కుంభలగ్నం, మీన లగ్నంలో పుట్టినటువంటి జాతకులకు కూడా ఈ శనీశ్వరుడి ఏళ్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఇరవై మూడవ తారీఖు తప్పనిసరిగా మీ శక్తి మేరకు శనీశ్వరుడికి అర్చనాదులు, హోమాదులు, లేదా తైలాభిషేకం, లేదా తిలదానం, ఇందాక చెప్పాం కదా దానం ఏమేమి ఇవ్వాలనేది, ఇవి దానం ఇవ్వడం ద్వారా తప్పనిసరిగా శనీశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై మీకు అంటే ఇవన్నీ చేయడం ద్వారా ఒక్కసారిగా మొత్తం మార్పు వచ్చేస్తుందనేది నేను చెప్పడం లేదు. ఆయన ప్రభావం తగ్గుతుంది. శనీశ్వరుడు చెడు ప్రభావం, ఆయన చెడు దృష్టి ప్రభావం తగ్గుతుంది అంటే మనకి మంచి జరుగుతుందనే కదా అర్థం. కాబట్టి ఈ కష్టకాలంలో ఈ రాసుల వారు ముఖ్యంగా ఈ యొక్క అభిషేకాలు ఇట్లాంటివి ఏమైనా చేసినట్లయితే శనీశ్వరుడు అనుగ్రహం చేత సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ యొక్క పూజా కార్యక్రమాలు, జపాలు, హోమాలు మీ శక్తి కొలది చేయించుకొని శనీశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై తరించవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.